వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళీ గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక గేయ స్తోత్ర రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన పదకొండు పన్నెండు శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. చాతుర్మాస్య దీక్ష అంటే పూర్తిగా నాలుగు నెలల కాలం చేపట్టే దీక్ష. ఈ దీక్షకు పూనుకున్నవారు కొన్ని నియమాలకు లోబడి దీక్షను సాగిస్తారు. స్తోత్రాలలో మిళితమై ఉండే కొన్ని మంత్రాక్షరాల పారాయణం వల్ల శరీరానికి ఎంతో తేజస్సు కలుగుతుంది, కార్యసిద్ధి అవుతుంది. సాధన తీవ్రమైతే దివ్య శక్తులు లభిస్తాయి. వ్యాయామం ఎంతో ఉపయుక్తమైంది. తృప్తి లేని జీవితం బాధలతో దుఃఖాలతో నిండి ఉంటుంది. బుద్ధి చాంచల్యమే అనర్థాలకు కారణం. జీవితం నీటి బుడగ లాంటిది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు.
ఫలశ్రుతి ఇరవై నాలుగు శ్లోకాలలోని ఆరవ భాగము పదకొండు నుండి పన్నెండు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
చతుర్దినార్చనేనైవ నిత్య నిరాహార చాతుర్మాస్య దీక్షాధిక ఫలప్రదే కాళీ సప్తదినార్చనేనైవ షడ్వర్ష సమస్త దేవతా స్తోత్ర పఠనాధిక ఫలప్రదే పవిత్రోత్తమ స్త్రీ పురుష దివ్య సిద్ధాత్మ సమాధి సందర్శనాధిక ఫలప్రదాత్రి ధరణీ పాప పుణ్య ఫల సుఖ దుఃఖానుభవ కారణ పునర్భువ నిర్మూలనకారిణి. చాతుర్మాస్య దీక్ష అంటే పూర్తిగా నాలుగు నెలల కాలం చేపట్టే దీక్ష. తెలుగు మాసాల పేర్లలో నాలుగవది ఆషాఢమాసం. ఈ మాసంలో పదకొండవ రోజు నాడు అంటే ఏకాదశి రోజున సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించి దక్షిణానికి తన గమనాన్ని మార్చుకుంటాడు. ఇది శుక్లపక్షం. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలోని శేషపాన్పుపై పవళించి యోగ నిద్రకు ఉపక్రమించే సమయం.
ఈ ఏకాదశినే ప్రథమ ఏకాదశి లేక తొలి ఏకాదశి అని, పద్మ ఏకాదశి, దేవశయన ఏకాదశి అని వేర్వేరు ప్రాంతాలలో వారి ఆచార వ్యవహారాలను బట్టి పిలుస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణు భక్తులకే కాక అందరికీ పర్వదినమే. ఈరోజు రాత్రంతా లక్ష్మీదేవిని, విష్ణువును వివిధ రకాలుగా అలంకరించి పూజిస్తూ, భజనలు చేస్తూ, కీర్తిస్తూ మేలుకొని ఉంటారు. ఈరోజు రాత్రి పూర్తిగా ఉపవాసం ఉండి ఈ రోజు నుంచి వచ్చే నాలుగు నెలల కాలం వరకు, అంటే ప్రబోధ ఏకాదశి వరకు ఎవరు ఏ విధమైన కార్యాచరణలు చేపట్టాలో వాటిని నిర్దిష్టంగా తమ సంకల్పంలో చెప్పుకుంటూ స్వామివారి ముందు దీక్షను చేపడతారు. ఒక నమ్మకం ఏమిటంటే, విష్ణువు తొలి ఏకాదశి రోజున శయనించి మళ్ళీ ప్రబోధ ఏకాదశి నాడు నిద్ర మేలుకొంటారని విశ్వాసం. ఈ ప్రబోధ ఏకాదశి కార్తీక మాసంలో పదకొండవ రోజు వస్తుంది. ఈ నాలుగు నెలలు చాతుర్మాస్య దీక్షను పూనిన వారు కొన్ని నియమాలకు లోబడి దీక్షను కొనసాగిస్తారు. ఉల్లిపాయలు ఇంకా ఎన్నో ఉద్వేగ పదార్థాలను పూర్తిగా విసర్జిస్తారు. వీటి వలన ఆరోగ్య భంగం కలిగి మానసిక అలజడి కలుగుతుంది. అందువలన దీక్షాభంగం కలగవచ్చు. మౌనవ్రతాన్ని పాటిస్తూ ఆహారం తినాలి అనుకుంటే మృదు స్వభావం కలిగిన దాన్ని ఒక పూట మాత్రమే తింటారు. నిరాహార దీక్ష అంటే ఏమీ తినకుండా కఠినమైన నియమ పాలనము, పవిత్రమైన నదులలో స్నానం ఆచరించటము, వీటన్నింటినీ మించి తరతరాలుగా వస్తున్న ఆచారాలను, సంప్రదాయాలను ఆచరించి చూపించటం, వాటి పరిరక్షణ మొదలైన వాటిని ఎన్నింటినో ఈ చాతుర్మాస్య దీక్షలో భాగంగా అనుసరిస్తూ ఉంటారు. ఈ నాలుగు నెలల కాలం వీరు ఆచరించే కార్యక్రమాలన్నీ విష్ణువుకు ప్రీతి కలిగించటానికే అని అర్థం చేసుకోవచ్చు. ఈ దీక్షను ఆచరించే నాలుగు నెలల కాలం అంటే ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే మొదటి ఏకాదశి మతత్రయ ఏకాదశి, బోధనైకాదశి వరకు ప్రతి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాస దీక్షను చేస్తారు. ఈ నాలుగు నెలలు పూర్తిగా వర్షాకాలం. ఈ సమయంలో వాతావరణంలో పెను మార్పులు సంభవిస్తాయి.
వర్షాలకు పలు రకాలైన క్రిమికీటకాదులు పుట్టుకొస్తాయి. త్రాగునీరు కలుషితంగా మారుతుంది. పీల్చే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది కనుక శ్వాసకోశ సంబంధి వ్యాధులు, ఉదరకోశ సంబంధి వ్యాధులు, జ్వరాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇదే సమయంలో ఆచరించే చాతుర్మాస్య దీక్షలలోని గూఢార్థం వీటి నుంచి వీటి బారిన పడకుండా కూడా ఉండవచ్చు. హిందువులు ఏర్పరచుకున్న పండుగలన్నింటి వెనక ఆరోగ్య రక్షణ, తద్వారా సమాజ శ్రేయస్సు దాగి ఉంటుంది. ప్రతి సంవత్సరం పాటించే ఈ చాతుర్మాస్య దీక్ష వలన చేసిన వారికి ఉన్నతమైన ఫలితాలు కలుగుతాయి అనటంలో సందేహం లేదు. ఈ విధంగా నాలుగు నెలల పాటు ఏమీ తీసుకోకుండా నిరాహారులై చాతుర్మాస్య దీక్షను చేసినందువలన వచ్చే ప్రయోజనాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాత తన భక్తులకు అంతకు మించిన అద్భుత ప్రయోజనాలను, శుభ ఫలితాలను నాలుగు రోజుల్లోనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ లోకంలో తెలివైన వారు తమ పనులు పూర్తి చేసుకోవటం కోసం ఆ పనులు ఎవరి వలన నిరాటంకంగా అవుతాయో తెలుసుకుని వారిని మెల్లగా పొగడటం ప్రారంభిస్తారు. నువ్వు అంతటి వాడివి, ఇంతటి వాడివి, నీవు తప్పితే ఈ పని ఎవరి వల్ల కాదు, నీ దెబ్బకు తిరుగులేదు అంటూ సందర్భానుసారంగా ఎదుటివారిని పొగడుతూ ఉంటారు. దాంతో కాదు అనుకున్న పని సానుకూలం అవుతుంది. ఒక విధంగా ఆలోచిస్తే ఇది ఒకరి తెలివి కాదు, ఎదుటివారు మోసపోవటం అసలే కాదు. ఒక నిర్దిష్టమైన పనిని చేయగల సత్తా ఎదుటివారిలో ఉన్నప్పుడు నిద్రాణంగా ఉన్న ఆ శక్తిని తట్టి మేల్కొల్పటానికి, ఉత్తేజపరచడానికి చేసే ప్రయత్నంలోనే ఇలాంటి పొగడ్తలు ఉంటాయి. పొగడ్తలకు, మెచ్చుకోలు మాటలకు లొంగని మానవులు ఉండరేమో. దేవతలు కూడా పొగడ్తలకు మినహాయింపేమీ కాదు. దేవుణ్ణి, దేవతలను స్తోత్రాలు చేసి వారికిష్టమైన నైవేద్యాలను సమర్పించి తమ కోరికలను స్తోత్రాల రూపంలో దేవతలకు నివేదిస్తారు. లోకంలో ఉన్న దేవతలందరికీ విడివిడిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎన్నెన్నో స్తోత్రాలు, స్తోత్ర రాజాలు ఉన్నాయి. ఎవరి అవసరాలను బట్టి, ఆకాంక్షలను బట్టి వారు దేవతలను స్తోత్రాలు చేస్తూ ఉంటారు.
వాటినే పారాయణం చేస్తూ ఉంటారు. స్తోత్రాలలో మిళితమై ఉండే కొన్ని మంత్రాక్షరాల పారాయణం వలన శరీరానికి ఎంతో తేజస్సు, కార్యసిద్ధులు కలుగుతాయి. నిరంతరం సమస్త దేవతలకు సంబంధించిన స్తోత్రాలను పారాయణం చేయటం వలన కలిగే ఫలితం మహా అద్భుతంగా ఉంటుంది. ఈ ఫలితాలు ఆచరించే వారికి మాత్రమే తెలుస్తాయి. వీటికి సాక్ష్యాలు, రుజువులు ఏమీ ఉండవు. ఆత్మ ఒక్కటే వీటికి సాక్షిగా నిలుస్తుంది. ఇలాంటి స్తోత్రాల పారాయణాన్ని ఆరు సంవత్సరాల పాటు చేయటం వలన సంప్రాప్తమయ్యే అద్భుత ఫలితాల కన్నా ఇంకా ఎన్నో మహా అద్భుత ఫలితాలను శ్రీ కాళీమాత కేవలం ఒక్క వారం రోజులలోనే, అంటే ఏడు రోజులలోనే తనను ఆరాధించే వారికి ప్రసాదిస్తుంది అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. తరతరాల నుంచి, యుగ యుగాల నుంచి ఈ భూమి మీద ఎంతోమంది పవిత్రమైన ఉత్తమమైన సిద్ధయోగులు, మహా తపస్వినులైన యోగినులు పరమ పూజ్యులై ఆరాధింపబడుతూ వస్తున్నారు. వారు లోకశ్రేయస్సును వాంఛించి ఎన్నో కఠినాతి కఠినమైన యోగ ప్రక్రియలను అనుసరిస్తూ సాధనలు చేసి మహాసంకల్పాలను నిజం చేసుకున్నారు. అలాంటి వారు ఈ ఆధునిక కాలంలో కూడా లేకపోలేదు. సిద్ధ సాధకులు పూర్తిగా విచ్చుకున్న పరిమళ పుష్పం లాంటి వారు. చెట్టు అదే, మొగ్గ అదే, పువ్వు కూడా అదే. కానీ మొగ్గ తొడిగేది తొలి దశ. అప్పటికి అది సాధారణ మొగ్గే, సువాసన ఉండదు. పూరేకులు లోపల ముడుచుకొని ఉంటాయి. ఆ తరువాత మొగ్గ విచ్చుకుంటూ ఒక్కొక్క రేకు కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అప్పటికే అరవిచ్చిన పువ్వు అందరినీ ఆకర్షించటం ప్రారంభిస్తుంది. పూర్తిగా విచ్చుకుంటే ఇంకా ఎంత అందంగా ఉంటుందోనని ఆ మొగ్గను జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు. అప్పటికి కూడా ఎలాంటి పరిమళం రాదు. కానీ ఒక్కోసారి పూర్తిగా విచ్చుకున్న తరువాత దానిలో అప్పటి వరకు దాగి ఉన్న పరిమళ శక్తి ఆ పరిసరాలకు విస్తరిస్తుంది. సాధకుల ప్రారంభ దశలు కూడా అలాగే ఉంటాయి. సాధన తీవ్రతరం అయ్యే కొద్దీ వారిలో దివ్యశక్తులు ప్రవేశించి అందరినీ వారి వద్దకు చేర్చటం ప్రారంభిస్తాయి. వారి తేజస్సును చూడాలని కొందరు, వారు చేస్తున్న లీలలను మాహాత్మ్యాలను దర్శించాలని మరికొందరు, వారిని పూజించుకుని కష్టాలను రూపుమాపుకోవటానికి, సమస్యలను తీర్చుకోవటానికి మరికొందరు భక్తజనులు రావటం ప్రారంభిస్తారు.
పువ్వులలో పరిమళం వలె వారి శక్తి అందరినీ ఆకర్షిస్తుంది. సిద్ధయోగులు, యోగినులు ఉన్నంతకాలం వారి భజనలు, కార్యక్రమాలు చేయటం, వారు గతించిన తరువాత వారికి అతి గొప్పగా గుడులు, గోపురాలు, సమాధులు కట్టించి వారి పేరు మీద ఆధ్యాత్మిక సేవలు, ప్రవచనాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి సమాధులు, గుడులు, బృందావనాలు మొదలైన వాటిని దర్శించుకోవటం వలన వారు బ్రతికి ఉన్నప్పుడు ఎలాంటి జీవితాన్ని గడిపారు, ఎలాంటి సేవలను సమాజానికి అందించారు, వారు ఏర్పరిచిన నియమాలు మానవాళిపై ఎలాంటి శుభ పరిణామాలను కలిగించాయి లాంటి అనేక విషయాలను తెలుసుకునే అవకాశం లభిస్తుంది. ఒక్కొక్క సిద్ధుని లేక వారి గుడులను, సమాధులను దర్శించుకోవటం వలన ఆ సిద్ధుల ప్రభావానికి లోనై దర్శించిన వారి మానసిక ప్రవృత్తిలో శుభ పరిణామాలు తప్పక చోటు చేసుకుంటాయి. ఎక్కడెక్కడో తిరుగుతూ సిద్ధపురుషుల, సిద్ధయోగినుల సమాధులను, గుడులను సందర్శించటం వెనుక అంతరార్థం అదే. ఇలా లోకమంతా తిరుగుతూ వారి వారి సమాధులను దర్శిస్తూ ఉండటం వలన లభించే శుభ పరిణామాల కన్నా అధికమైన శుభ పరిణామాలను శ్రీ కాళీమాత అమ్మవారు తనను ఒక్కసారి దర్శించి నమస్కరించినంతనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. ఈ లోకంలో పుట్టిన మరియు పుట్టబోయే ప్రతివారికి వారి పూర్వజన్మలలోని పాపపుణ్యాల సంకలనంతో మానవ జన్మ సంప్రాప్తిస్తుంది. పాపపుణ్యాలన్నీ మానవ శరీరంతో పాటే ఉండి వారిని అనుసరిస్తూ నీడలా వెంటాడుతూ ఉంటాయి. శరీరం వీటిని అనుభవించడానికి మాత్రమే మాధ్యమమై ఉంటుంది. కష్టాల యొక్క బాధలు, సుఖాల యొక్క సంతోషాలు రెండు శరీరం మరియు దాంతో కూడి ఉన్న మనసు అనుభవిస్తూ ఉంటాయి. తీవ్రమైన బాధ మాత్రమే మనసు యొక్క పొరల అంతరాళాలలోనికి వెళుతుంది. భరించలేని బాధ కలిగినప్పుడు మాత్రమే మానవులు రోదిస్తూ ఏకాగ్ర చిత్తంతో ఎందుకమ్మా నాకు ఇన్ని బాధలు అనుకుంటారు. సంతోషంతో ఉన్నప్పుడు ఆ సంతోషం తాకిడి అమ్మకు చేరదు. బాధలో ఉండి మనసులో కొలువై ఉండే ప్రతి వారి మనసులోనూ ఆ జగన్మాత కొలువై ఉంటుంది. ఆ తల్లిని అమ్మా ఏమిటి నాకీ బాధ అని రోధించగానే ఆ తల్లి వెనువెంటనే వారికి ఉపశమనం కలిగిస్తుంది. ఆ దుఃఖాన్ని నీరులాగా కరిగించివేసి వారి కళ్ళ వెంట బయటకు వెళ్ళేటట్లు చేస్తుంది. క్షణాలలో అంతటి తీవ్రమైన బాధ కూడా కన్నీళ్లతో కరిగిపోతుంది. అంటే ఆర్తితో ఆ తల్లిని తలచుకున్నా, ప్రార్థించినా, వేడుకొన్నా వెంటనే స్పందించి ఆదుకుంటుంది.
పూర్వజన్మ పుణ్య ఫలితంగా ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాలు కరిగిపోతాయి, పొంచి ఉన్న కష్టాలు మొదలవుతాయి. అందుచేత సుఖాలైనా సంతోషాలైనా ఆ తల్లి శ్రీ జగన్మాత ప్రసాదించినవే కనుక ఆ తల్లిని ఎన్నటికీ మరువకూడదు. కష్టాలు సుఖాలు అని భేదం లేకుండా ప్రతివారు ప్రతి నిత్యం ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసులో స్మరించుకుంటూ ఉండటం వలన పూర్వజన్మల పాప పుణ్య ఫలితాలను అనుభవించటం కోసం మరలా మానవ జన్మ ఎత్తకుండా చేస్తుంది శ్రీ కాళీమాత అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఈ శ్లోకములో మానవ జన్మను గురించి పాప పుణ్యాల విశ్లేషణను చక్కగా పొందుపరిచారు. అత్యద్భుతాసనపాణి పల్లవానేక ముద్రాచరణాదిక ఫలారోగ్యానంద ప్రదే నిత్య దుఃఖకారణానేక కర్మరహిత పరమోత్కృష్టాద్భుత మహాస్థితి ప్రదాత్రి ఆజన్మాంతానాయాసా విఘ్నకృతాక్షయ యోగాదిక ఫలం దర్శనేనైవ ప్రదాయిని పంచయామార్చనేనైవ సకల ధ్యానాతీతాద్భుత స్థితి ముముక్షత్వ మహాసిద్ధిప్రదే. సకల లోకాలకు కన్నతల్లి అయిన జగజ్జనని శ్రీ కాళీమాత ఈ భూమి మీద ప్రాణులను సృష్టి చేసి ముఖ్యంగా మానవులు నిండు నూరేళ్లు పూర్వం ఇంకా ఎక్కువ కాలము ఆయుః ప్రమాణం ఉండి ఉండవచ్చు. పూర్తి ఆరోగ్యంగా జీవించటానికి అనువుగా ఉండే దేహాలను సృష్టి చేసినట్లు చెప్పుకోవచ్చు. నిరంతరం శరీరం ఆరోగ్యంగా నిలబడి ఉండటానికి అవసరమైన పరిజ్ఞానాన్ని కూడా వేదాలలో ఉపనిషత్తులలో పొందుపరిచారు అమ్మవారు. ఎలాగంటే, ఒక కంపెనీ వారు ఒక వస్తువును తయారు చేసి మార్కెట్లోనికి విడుదల చేసినప్పుడే ఆ వస్తువును ఏ విధంగా వాడుకుంటే సాంకేతిక సమస్యలు ఉండవో తెలియజేసే చిన్న పుస్తకాన్ని కూడా ఆ వస్తువుతో పాటు ఇస్తారు. ఒకవేళ సరిగా వాడుకోవటం చేతకాక సమస్యలు తలెత్తితే ఎలాంటి సమస్యకు ఎలాంటి మరమ్మత్తు చేసుకోవాలో ఆ పుస్తకంలోనే తెలియజేస్తారు. ఇలాంటి పద్ధతులు సృష్టిలోని విషయాల ఆధారంగానే మానవులు రూపొందించుకున్నారు. మానవ శరీర నిర్మాణం అత్యంత క్లిష్టమైనది. బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే అనేక జాగ్రత్తలను తీసుకుంటూ ఉంటారు. తల్లి కాబోయే స్త్రీలు ఎలా నడుచుకోవాలి, ఏమి తినాలి, ఏమి మాట్లాడకూడదు, ఏమి చూడకూడదు, ఏ ఏ సమయాలలో బయటకు వెళ్ళకూడదు అనే గొప్ప గొప్ప విషయాలు ఆచారపరంగా సంప్రదాయపరంగా తరతరాలుగా అందరి ఆస్తిలాగా వస్తున్నాయి.
అలాగే ఒకవేళ ఆహార పానాదులలో ఏదైనా లోపం జరిగి ఆ స్త్రీకి చెడు జరిగే సూచనలు కనిపిస్తే అందుకు తగిన విషయజ్ఞానం తెలిసిన వారు దాదాపు ప్రతి ఇంట్లోనూ ఉంటారు. ఈ జ్ఞానమంతా వేదాల, ఉపనిషత్తుల సారాంశమే. అలాగే బిడ్డలు పుట్టిన దగ్గర నుంచి పెరిగి పెద్దవారై సమాజంలో ఒకరుగా బ్రతికేటప్పుడు కూడా తమ శరీర ఆరోగ్యాలను కాపాడుకోవటానికి నియమాలను, నిష్టలను కూడా వేద వేదాంగాల నుంచి విజ్ఞానాన్ని సేకరించి ఆ విధానాలను ఆచరించటం వలన ఎప్పటికైనా సంపూర్ణమైన ఆరోగ్యం ఉంటుంది. కొన్ని అతి ముఖ్యమైన రోజువారీగా చేయవలసిన వ్యాయామాలను, శరీర భంగిమలను మన పూర్వీకులు చేస్తూ వస్తున్నారు. శరీరంలోని బాహ్య అంతర్భాగాలలోని ముఖ్యమైన అవయవాలను ఉత్తేజపరచడానికి దేహాన్ని ఒక క్రమ పద్ధతిలో వంచి దాంతోపాటు చేతులను, చేతి వేళ్లను కూడా కొంతసేపు కదలకుండా ఉంచుతారు. ఆ సమయంలో ఊపిరిని ఎలా తీయాలి, ఎలా బయటకు వదలాలి, ఎంతసేపు నియంత్రించాలి అనే విషయాలు గురుముఖంగా తెలుసుకోవాలి. ఇలా చేసే విధానాన్ని యోగాసనాలు అంటారు. ఈ సమయంలో శరీర అవయవాలకు ఎలాంటి తీవ్రమైన ఒత్తిడి తగులకుండా, అవి చెడిపోకుండా తగిన విధానాన్ని అనుసరిస్తారు. మానవ శరీరం పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశముల యొక్క సమ్మేళనంగా చెబుతారు. మానవ దేహంలో వీటి నిష్పత్తి సరిగా ఉంచుకోవటానికే రెండు చేతుల వేళ్లను ఒకదానితో వేరొక వేలును అనుసంధానం చేస్తూ ముద్రల రూపంలో కలిపి యోగం, ధ్యానం, ప్రాణాయామం మొదలైనవి ఆచరిస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన శరీరం ఎల్లప్పుడూ పూర్తి ఆరోగ్యంగాను, మనసు ఉల్లాసంగాను, ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకొని నిలబడగలిగే రోగ నిరోధకంగానూ ఉంటుంది. పూర్వకాలంలో ఋషులు, యోగులు, సాధారణ మానవులు కూడా ఎలాంటి రోగాల బారిన పడేవారు కాదట. ఒక ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపకల్పన చేసేటప్పుడు లేదా ఒక రాజు తన రాజ్యంలో ఒక విధానాన్ని అమలు చేస్తున్నప్పుడు అందరూ పాటించవలసిందే, లేకపోతే దండన తప్పదు. కానీ ఆ చట్టం తయారు చేసేటప్పుడే ఆ చట్టానికి ఎవరెవరు అతీతులో తెలియజేస్తారు. వారు ఆ చట్టాన్ని పాటించకపోయినా పర్వాలేదు, రాజుగారికి ఒక నమస్కారం పెడితే చాలు, అన్నీ సర్దుకుంటాయి.
అలాగే ఆ తల్లి జగన్మాత శ్రీ కాళీమాత మానవ సృష్టి చేసి ఆ దేహం రోగాల బారిన పడకుండా పూర్తి ఆరోగ్యంగా ఉండటానికి పై విధంగా ఎన్నో నియమాలను ఆచరణకు సాధ్యమయ్యే విధంగా రూపొందించారు. అవి పాటించని వారికి వారి దేహం సరిగా సహకరించక రోగాల బారిన పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యం కోసం చేసే ఎన్నో ప్రయత్నాలు, వేసే యోగాసనాలు, ధ్యాన ముద్రలు మొదలైన వాటి వలన లభించే ఆరోగ్యం కన్నా మిన్నయైన గొప్పదైన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసులో నిలుపుకొని ధ్యానించినంత మాత్రం చేతనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. తృప్తి లేని మానవ జీవితంలో అనునిత్యం బాధలను, దుఃఖాలను అనుభవిస్తూ ఉండవలసిందే. దుఃఖం, శోకం, బాధలు అన్నీ పూర్వజన్మ ఫలితంగా వచ్చేవే అయినా దాని మూల కారణం మనసు నుంచే ఉద్భవిస్తుంది. ఆ మనసు ఆ వ్యక్తి యొక్క చెప్పు చేతల్లో అధీనంలో ఉంటుంది. ఒక గుర్రాన్ని తాడుతో కట్టి గుంజకు బంధించి ఉంచితే మన ప్రమేయం లేకుండా అది ఎక్కడికి తప్పించుకొని వెళ్ళలేదు. తప్పించుకుందామని ప్రయత్నం చేస్తుంది, గింజుకుంటుంది, రంకెలు వేస్తుంది, గుర్రం సకిలిస్తుంది. కోపంలో వేసే కేకల్ని రంకెలు అంటారు. కొంచెంసేపు అలా చేసినా దాని బంధ విముక్తి కాకపోతే ఎందుకు వచ్చిన శ్రమలే, ఎలాగూ ఈ బంధం సడిలేది కాదు, తప్పించుకునే వీలు లేదు అనుకుంటూ కదలక మెదలక ఉండిపోతుంది. కానీ దానంతట అది బంధాన్ని వదిలించుకోగలిగి పారిపోయే స్థితి వస్తే ఆ కోపంలో అన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ అడ్డం వచ్చిన వారిని గాయపరుస్తూ విచ్చలవిడిగా రెచ్చిపోతుంది. తరువాత దాన్ని అందరూ కలిసి ఏదో విధంగా పట్టుకొని కట్టివేసి దాని ఒంట్లో శక్తి తగ్గే వరకు, మదం తగ్గే వరకు హింసిస్తూనే ఉంటారు. అలాగే దుఃఖ కారణమయ్యే మనసులోని చెడు ఆలోచనలను ఆ మనసులోనే బయటకు రాకుండా ఆపుకోగలగటం చేయగలిగితే పూర్వజన్మ కర్మల వలన నిర్దిష్ట సమయాలలో ఏర్పడే బాధలను, దుఃఖాలను తగ్గించుకోవచ్చు అని భావించాలి. దీన్నే విఘ్నత అని అనుకోవచ్చని స్వీయ అభిప్రాయం. విఘ్నతను పాటించటం అంత సులువేమీ కాదు. పూర్వకాలంలో చిన్నప్పటి నుంచి పెద్ద చిన్న, అభిమానం, గౌరవం లాంటి విషయాలను తల్లిదండ్రులు, గురువులు ప్రతి ఇంట్లోనూ, ప్రతి విద్యాలయంలోనూ, గురుకులాలలోనూ బోధించి వాటిని ఆచరణలో అనుసరింపచేసేవారు. అందువలన పెద్దలు కనిపిస్తే లేచి నిలబడి నమస్కరించేవారు.
అందువలన పెద్దలకు ఆనందం కలిగేది, పిల్లలకు ఆశీర్వాదం లభించేది. అలా కాక పెద్దరికాన్ని నువ్వు ఎవరికంటే పెద్ద, మా నాన్న కంటే వయస్సులో పెద్ద, హోదాలో పెద్ద, డబ్బులో పెద్ద అంటూ నీకు నేను ఎందుకు నమస్కారం పెట్టాలి, నువ్వే నాకు నమస్కారం పెట్టు అంటూ విచక్షణ లేని తర్కంలోకి దిగటం వలన మనం ఎదుటివారి వేదనకు కారకులం అవుతాము. ఆ వేదన తుదకు మనల్ని కూడా కాల్చివేయవచ్చు. బుద్ధి చంచలమైనది కావటమే అనర్థాలకు కారణం. ఆ బుద్ధిని, మనసును ఆధ్యాత్మికత అనే గుంజకు అనుసంధానం చేసి ఉంచుకోవాలి. మనసును నిరంతరం ఆ జగన్మాత శ్రీ కాళీమాత మీద నిలిపి ఉంచితే ఎలాంటి పని చేస్తున్నా ఆ తల్లి నన్ను గమనిస్తూనే ఉన్నది అనే భావన కలుగుతుంది. ఎలాంటి చెడు మాట కూడా నోటి నుంచి వెలువడకుండా ఆ తల్లి తగిన జ్ఞానాన్ని, విచక్షణను పాటించటం అలవరుస్తుంది. అత్యంత దుఃఖ సమయాలలో కూడా దుఃఖాన్ని అదుపు చేసుకోగల అత్యంత ఉన్నతమైన, అద్భుతమైన మంచి విజ్ఞాన స్థితిని ఆ తల్లి తనను నమ్మిన వారికి, సాధకులకు ప్రదానం చేస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. కొంతమంది తమ జీవితాలను ఉన్నతమైన ప్రమాణాలతో తీర్చిదిద్దుకోవాలని భావిస్తారు. జీవితం అంటే ఒక సాగరం లాంటిది కనుక దానిలో ప్రయాణం చేస్తూ అవతలి ఒడ్డుకు చేరుకోవటానికి సులువైన విధానాలను రూపొందించుకున్నట్లుగానే జీవితంలో కూడా ఎలాంటి కష్టనష్టాలు లేకుండా అనాయాసంగా జీవించి ఉన్నంతకాలం హాయిగా బ్రతకాలని భావిస్తారు. ఏ పని తలపెట్టినా అందులో ఎక్కువ కష్టానికి తావు లేకుండా, ఎలాంటి విఘ్నాలు కలగకుండా సులువైన విధానాల ద్వారా ఆ పనులు విజయవంతం కావటానికి ఆ పనులను వారు ఒక దీక్షగా, యోగంగా భావించి అందులో అక్షయమైన శుభ పరంపరలను అందుకోవాలని ఆకాంక్షిస్తారు. ఖచ్చితమైన ప్రమాణాలతో చేస్తున్న పని మీద, ఆచరిస్తున్న కార్యక్రమం మీద పూర్తిగా మనసును కేంద్రీకరించి ఆ పని పూర్తయ్యే వరకు మనసును, దృష్టిని ఏకాగ్రచిత్తంతో నిలబెట్టడమే ఒక మహాయోగం. అందువలన అద్భుతమైన మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ జీవించి ఉన్నంత వరకు ఆయాసం లేకుండా, ఆటంకాలు రాకుండా నిరంతరం యోగం చేస్తే వచ్చే ఫలితాల కన్నా అధికమైన శుభ ఫలితాలను ఆ తల్లి శ్రీ కాళీమాత తనను ఒక్కసారి దర్శించుకుంటేనే వారికి ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
జీవితం నీటి బుడగ లాంటిదని, దాని జీవితకాలం ఎంత ఉంటుందో ఎవరికీ తెలియదని, దేవుడిచ్చిన ఆయుః ప్రమాణంలోనే జీవితాన్ని మంచి మార్గం వైపు మళ్లించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందుకోసం అలాంటి వారు లౌకికమైన జీవితానికి దూరంగా ఉంటూ తమ దృష్టిని ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్లిస్తారు. అందుకోసం ధ్యానాలు, యోగాలు చేస్తూ సమాధి స్థితిలోనికి వెళ్ళాలని భావిస్తారు. ఈ స్థితులను దాటిన మునులు, ఋషులు, యోగులు మోక్షస్థితి కోసం ముముక్షువులై సాధన చేస్తూ ఉంటారు. మోక్షాన్ని కాంక్షించేవారు ఆ స్థితికి రావటం అత్యంత కఠినమైనది. ఈ విధంగా ధ్యానాతీతమైన స్థితిలోనికి వచ్చే సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు ముముక్షువులనబడే మహాసిద్ధులు అవుతారు. ఎవరైనా ఇంతటి స్థితి సాధించాలంటే కొన్ని దశాబ్దాల కాలం పట్టవచ్చు. కానీ జగజ్జనని అయిన శ్రీ కాళీమాత అమ్మవారు ముముక్షత్వ సిద్ధిని మించిన మహాసిద్ధిని తురీయ స్థితిలోని ఆఖరి మెట్టుపై కూర్చోపెట్టగల మహామహాసిద్ధిని ఐదు జాములలోనే, అంటే పదిహేను గంటలలోనే తనను మనోనేత్రంలో దర్శిస్తూ యోగం, ధ్యానం చేసిన వారికి కానుకగా ప్రసాదిస్తుంది అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. అలా చేయగల వారికి ఫలితం పైన చెప్పిన విధంగానే ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఈ శ్లోకములో ఆ తల్లి యొక్క ఘనతను చాటి చెబుతున్నారు.